దసరా శరన్నవరాత్రుల ప్రాముఖ్యత. హిందువులకు అత్యంత అత్యంత ముఖ్యమైన పండుగ విజయదశమి. దీన్ని దేశవ్యాప్తంగా ప్రజలందరూ అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఇది ముఖ్యముగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. చెడు మీద మంచిని సాధించిన విజయానికి గుర్తుగా ఈ పండుగను విజయదశమి అని పిలుస్తారు. మనిషి తనలోని కామ, క్రోధ, మోహ, లోభ, మద, మత్సర, స్వార్థ, అన్యాయ, అహంకార అనే దుర్గుణాలను తొలగించుకొనుటకు ఆధ్యాత్మికంగా ఈ శరన్నవరాత్రులలో అమ్మవారికి శరణుజొచ్చడమే ఉత్తమమైన మార్గం. జగన్నాత్మ అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రోజులు యుద్ధము చేసి అతనిని వధించి విజయాన్ని పొందిన సందర్భమున 10వ రోజు ప్రజలంతా సంతోషముతో దసరా పండుగను జరుపుకుంటారు. ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకునేవారు ఈరోజు ప్రారంభిస్తే విశేష ఫలితం లభిస్తుంది. శామి వృక్షం అంటే జమ్మి చెట్టు యొక్క పూజ ఈరోజు విశేష ఫలితం లభిస్తుంది. శామి అంటే పాపాల్ని, శత్రువుల్ని నశింపజేసేది. జమ్మి చెట్టును పూజించడం లక్ష్మీప్రదమని పురాణాలు చెబుతున్నాయి. శమి వృక్షం సువర్ణ అంటే కనక వర్షం కురిపిస్తుందని శాస్త్రాల్లో ఉంది. పంచపాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళే ముందు తమ ఆయుధాలని శామి చెట్టుపై పెట్టడం జరిగింది. ఈ విజయదశమి రోజున ఆయుధ పూజ పర్వేట కూడా నిర్వహిస్తారు. విజయదశమి రోజున పూజలు అందుకున్న జమ్మి చెట్టు ఆకులను ఇంట్లోని పూజ స్థలంలోనూ, ధన స్థలంలోనూ, నగదు గల్ల పెట్టెలోను పెట్టుకుంటారు. దీనివల్ల ధనవృద్ధి జరుగుతుంది. 9 రోజుల నవదుర్గలను నిష్టగా ఉపాసించే ఆరాధకులకు దేవి అనుగ్రహం లభిస్తుంది. నవరాత్రులలో రాహుకాల వేళ రాహుకాల దీపం వెలిగించాలి. రాహు ప్రతికూల ప్రభావం తగ్గి దోష నివారణ జరుగుతుంది. దేవి అర్చనలలో లలిత సహస్రనామాలు, దుర్గా సప్తశతి పారాయణ చేసే భక్తుల కోరికలు నెరవేరుతాయి. రోగపీడలతో బాధపడేవారు, జాతకంలో అపమృత్యుదోషం ఉన్నవారు ఈ 9 రోజులు నియమం తప్పకుండా దేవి ఆరాధన చేయడం శుభకరం.
సామాన్యులే గాక యోగులు నవరాత్రులలో అమ్మవారిని పూజిస్తారు. ఆలయాలలో అమ్మవారికి విశేష అలంకరణలు, బొమ్మలు కొలువు పెట్టడం ఒక ఆనవాయితీ. ఈ 9 రోజులు ఒక్కరోజు ఒక అలంకారం చేసి పూజిస్తారు. అమ్మవారు లోక కళ్యాణం కోసం ఒక్కో రోజు ఒక్కో అవతారం ధరించింది. అందువలన అలా అమ్మవారు అవతరించిన రోజున ఆ రూపంతో అమ్మవారిని అలంకరించి ఆ నామంతో ఆరాధిస్తూ ఉంటారు. నవరాత్రులుగా పిలువబడే ఈ 9 పర్వదినాల్లో అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ 9 రోజులు 9 అవతారాల్లో అమ్మవారిని అలంకరిస్తారు. ఇది దసరా పండుగ ప్రాముఖ్యత.